నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు నేను మా గార్డెన్లో ఉన్న స్పెషల్ మొక్క అండి ఇది. స్పెషల్ మొక్క అనుకోవాలి, ఎందుకంటే నేను వేసిన తర్వాత నాకు చాలా క్రాప్ వచ్చిందండి. ఇది సెకండ్ టైం వచ్చింది. సెకండ్ టైం మరింత ఈల్డింగ్ వచ్చింది. అదే మొక్క ఎలా తెచ్చుకున్నానో మీకు చూపిస్తాను. నేను ఆన్లైన్లో తెప్పించానండి బాలాజీ నిమ్మ అని. నిమ్మలో 2 రకాలు తెప్పించాను. అప్పుడు 100 రూపీస్ ప్లాంటే, సరేలే తక్కువ రేటుకి వస్తుంది కదా అన్నట్టు నేను ఆన్లైన్లో తెప్పించాను. పెద్ద డ్రమ్ములో వేద్దామని చెప్పి ఈ డ్రమ్ స్టార్టింగే నేను ఈ డ్రమ్ములో వేసేసానండి. ఇది మామూలుగా సాయిల్ మిక్స్ అన్నిటినీ కలిపినట్టే కలిపాను నేను. ఈ సాయిల్ మిక్స్ కలిపి ఈ డ్రమ్ములో ఒకటి, ఈ డ్రమ్ములో ఒకటి, 2 మొక్కలు తెప్పించానండి. చాలా చిన్న మొక్కలు ఇచ్చారు నాకు. అయితే నేను సరేలే అని చెప్పి నేను వేశాను. వేసిన తర్వాత కొద్ది కొద్దిగా పెరుగుతుంది. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఇలాగ ప్రూనింగ్ చేసుకోవాలి ప్రతిదీని. వర్షాకాలం వచ్చిన తర్వాత మధ్య మధ్యలో కూడా నేను ప్రూనింగ్ చేస్తూనే ఉండేదాన్ని. ఇది బాలాజీ నిమ్మండి. ఇది చూసారా, ఇవి కాయలండి. ఇవి చాలా మంచిగా వస్తున్నాయి, పెద్ద పెద్ద కాయలు వస్తున్నాయి. బాలాజీ నిమ్మ అనమాట. ఇలాగా నిమ్మకి ఇలా కింద సూదిగా ఉంటే ఇది బాలాజీ నిమ్మ అనమాట. ఇంత లాస్ట్ ఇయర్ తెలియక కొంచెం చిన్న సైజే కాయలు కట్ చేసాం. ఈసారి వదిలేద్దాం, చూద్దాం పండుతాయా లేదా అన్నట్టు వదిలేసాం. వదిలేస్తే సైజు మాత్రం చాలా బాగా వచ్చి పెరిగినాయండి. చాలా పెద్ద పెద్ద కాయలు అవుతున్నాయి. ఎంత పెద్ద పెద్ద కాయలు, చాలా పెద్ద కాయలు అవుతున్నాయి. ఇంకా పిందులు కూడా ఉన్నాయండి. ఇగోండి ఇవన్నీ పిందులు. ఇప్పుడు నేను పెద్ద కాయలు హార్వెస్ట్ చేస్తే ఈ పిందులు ఎదుగుతాయి అన్నమాట. అందువల్ల నేను ఈ చిన్న పిందుల కోసం నేను ఇప్పుడు పెద్ద కాయలన్నీ హార్వెస్ట్ చేసేస్తాను. ఇదండి, ఇది ఈ 100 రూపాయల మొక్క అండి. ఇది 100 రూపాయలకి తీసుకున్న, ఆన్లైన్లో తీసుకున్న మొక్క. నాకు ఇంత మంచిగా 2 ఇయర్స్లో నాకు ఇంత మంచి క్రాప్ వచ్చింది. నేను పోషకాలు కూడా నేను ఇస్తూనే ఉంటాను. ఎందుకంటే మనం మొక్క కొని వదిలేయకూడదు కదా. అందుకని నేను ఏం చేస్తానంటే నేను 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి నేను ఏదో ఒకటి పౌడర్స్ కానీ లిక్విడ్స్, ప్రతి లిక్విడ్ నేను ఇస్తానండి. మన ద్రవజీవామృతం కానీ, తర్వాత ఎప్పుడు కిచెన్ వేస్ట్ వాటర్ అయితే నేను నిత్యం ఇస్తానే ఉంటాను 2 రోజులకు ఒకసారి. అట్లాగే బనానా ఫెర్టిలైజర్స్, తర్వాత పౌడర్స్ తెలుసు కదా, bone meal, Epsom salt, seaweed granules, ఇట్లాగ నేను నా దగ్గర ఏది ఉంటే అది ప్రతిదీ ఇస్తూ ఉంటాను. ఇంకా ఈ సంవత్సరం నేను కొద్దిగా మేకల ఎరువు ఒక 2 బస్తాలు తెప్పించుకున్నాను కదండి. అవే కొస్తా, ఎక్కువ కూడా కాదు, ఒక మగ్గుడు, అరమగ్గుడు అలాగా ఎప్పుడు దొరికితే అప్పుడు 3 నెలలకు ఒకసారి అన్నాను కదా, అట్లా ఇస్తూ ఉంటాను. అలా ఇవ్వబట్టి నాకు నిమ్మలో నాకు ఈ 2 నిమ్మలు చాలా బాగా ఇంప్రూవ్మెంట్ వచ్చినాయండి. 2 ఇయర్స్ ప్లాంట్స్ ఇవి.
ఇలాగా నేను ఈ విధంగా మనం మొక్కలు మిద్దె తోటలో మొక్కలు పెంచుకుంటే మనకి ఇలా ఫ్రూటింగ్ వస్తుందని తెలిసినాక మనం ఏది వదలం కదా, ప్రతిదీ పెంచుకోవాలండి. ఫ్రూటింగ్ ఏంటి, కూరగాయలు ఏంటి, ఆకుకూరలు ఏంటి, అన్ని రకాలు పెంచుకోవాలి. పాదులు అన్నీ నేను పెంచుతున్నాను. ఈ 2 years నుంచి నేను కూరగాయ మొక్కలు బాగా పెంచుతున్నానండి. నాకు ఈ 2 సంవత్సరాల నుంచి నేను ఇంట్లో కూరగాయలు కొనుక్కునే పరిస్థితి లేదు, అంత బాగా నాకు ఈల్డింగ్ వస్తుంది. అంతేకాక నాకు చుట్టుపక్కల వాళ్ళకి, నా పిల్లలకి అందరికి కూడా నేను కూరగాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగా నేను ఆర్గానిక్ పద్ధతిలో నేను ఇప్పుడు బాలాజీ నిమ్మను పండించానండి. దీనికి మామూలు పోషకాలు ఇస్తాం కదా, ఆ విధంగా నేను చెప్తే నేను అంతకంటే ఎక్కువ లేదు. చూసారు కదా, ఈ విధంగా బాలాజీ నిమ్మని నేను 2 సంవత్సరాలు గ్రోత్ చేసుకుని నేను దాని ఈల్డింగ్ తీసుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ నాకు 20 కాయలు వచ్చినాయండి. మరి ఈ సంవత్సరం ఎన్ని కాయలు వస్తాయో చూస్తాను. ఇప్పుడు ఆ కాయలు నేను హార్వెస్ట్ చేసుకుంటాను, రండి.
కింద నుంచి వస్తుంది.
ఇది చూసారా, ఇప్పుడు నేను ఈ బాలాజీ నిమ్మని నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను. ఈ హార్వెస్ట్ చేస్తాను. కాయలు ఎంత బాగున్నాయి చూసారా, ఎంత బాగున్నాయి కాయలు. ఇలాగా డ్రమ్ముకి ఇలాగ వేలాడుతున్నాయి. ఇట్లాగా ఈ హార్వెస్ట్ చేస్తాను. ఇప్పుడు ఇది చేసి మీకు ఎన్ని కాయలు వచ్చినాయో చూపిస్తాను. ఇంకా చాలా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయండి. ఇంకా అన్నీ కట్ చేస్తాను, చిన్న కాయలు ఉంచేస్తాను.
మరీ పెద్దది ఏం కాదు ఇది.
అయినా పర్లా.
ఉంటుందంట.
చూసారు కదా, నేను బాలాజీ నిమ్మని హార్వెస్ట్ చేశాను. చాలా కాయలు వస్తున్నాయి. చూసారండి, కాయలు చాలా వచ్చినాయండి. బాలాజీ పెద్ద పెద్ద కాయలు అయినాయి, చాలా పెద్ద కాయలు అయినాయి. లాస్ట్ ఇయర్ బాగా నిమ్మకాయ సైజులో కోసేసాను, ఈసారి ఇంకెట్లా కోసాను అనమాట. లాస్ట్ ఇయర్ ఇంత కాయ ఉండగానే కోసానండి, ఇప్పుడు ఇంత పెద్ద కాయ ఏమని ఇచ్చాను చూద్దామని. చూసారా ఈ 3 కాయలు ఎలా ఉన్నాయో,
గుర్తు గుర్తు.
ఒక గుత్తుగా వచ్చినాయండి ఇలాగా 3 కాయలు. చూసారు కదా, నేను హార్వెస్ట్ చేసుకుంటే ఎన్ని కాయలు వచ్చినాయో చూపించాను మీకు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నా వీడియో కనుక మొదటిసారి చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్ నా మందికి నా వీడియోలు వెళ్తాయండి, వాళ్ళు చూసుకోవడం వారి ఆదరణ కూడా నాకు లభించాలి. అందువల్ల మీరు ఒక లైక్ తప్పనిసరిగా ఇవ్వండి. Thanks అండి.